హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు చూద్దాం రండి. మరి మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు అదంతా మచిలీపట్నం రైల్వే స్టేషన్ అనమాట. మేము వైజాగ్ వెళ్దామని టికెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అదిగో టికెట్ కౌంటర్ అది చూడండి ఫ్రెండ్స్. అంటే ఎవరైతే చూడరో, ఎవరికైతే తెలియదో మరి మన మచిలీపట్నం రైల్వే స్టేషన్ అదంతా చూపిద్దామని జస్ట్ చిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం చూస్తుంటానమాట రైల్వే స్టేషన్ అది మొత్తం టికెట్ తీసుకునే కౌంటరు అదంతా చూడండి ఫ్రెండ్స్. మరి నేనైతే టికెట్స్ వైజాగ్ 2 టికెట్స్ తీసుకున్నాను. వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరినీ చూపిస్తాను. ఎవరెవరు అని ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ మ్యాక్సిమం ఫ్రంట్ ఈ వీడియో ముందు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళల్లో లాంగ్ వీడియో అంతవరకు కూడా చూడండి. కొంచెం అంటే కొంచెం వీడియోని స్లో పెట్టానన్నమాట, క్లారిటీగా చూపించాలని. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అర్థం కాదు, వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటుంది అనేసి వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది బీదర్ ట్రైన్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. బీదర్ ట్రైన్ కదలడానికి రెడీగా ఉందన్నమాట ప్లాట్ఫామ్ మీద. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను దగ్గరగా వెళ్ళి కొంచెం పేరు కనిపించేటట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇది మచిలీపట్నం రైల్వే స్టేషన్ అనమాట. వెయిట్ ఫ్రెండ్స్, ఇక్కడెక్కడ బీదర్ అని లేదేంటి, చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్. ఇది స్లీపర్ బోగి. స్లీపర్ బోగి మేము వెళ్ళాలంటే స్టెప్స్ ఎక్కి మళ్ళీ నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తే కానీ మా వైజాగ్ది ఉంటుంది అనమాట. మొత్తం చూపిస్తాను మన మచిలీపట్నంలో ఎలా ఉంటుంది ఏంటి అని తెలియని వాళ్ళందరూ, కొత్తగా చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇదంతా బీదర్ ట్రైనే, అంటే మీకు కొంచెం క్లారిటీగా చూపిద్దామని స్లోగా పెట్టానన్నమాట వీడియో అనేది. ఇంకోటి నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, దానికి కూడా సెట్ అవ్వాలంటే స్లోగా ఉంటేనే బాగుంటుందని స్లో పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవన్నీ స్టెప్స్ ఎక్కేసేమో అయిపోయింది. వెళ్తున్న ఎదర మా ఫ్యామిలీ అనమాట. అదిగో ఫస్ట్ మా అబ్బాయి ఉన్నాడు, పెద్ద పిల్లోడు. అటు సైడ్ మా చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, అదిగో చూడండి బ్లూ టీ షర్ట్స్ అనమాట. వాళ్ళిద్దరు మా బాబులు. ఒకళ్ళ పేరు అయాన్ష్ ప్రజ్వల్, ఒకళ్ళ పేరు లియాన్ష్ ప్రజ్వల్ అనమాట. ఈ పిల్లోడు మా చిన్న బాబు, పరిగెత్తే పిల్లోడు. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ పాప, మా పేరెంట్స్ అనమాట. మా హస్బెండ్ లేరు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళారు. సో మేమే వెళ్తున్నాం అనమాట డ్రాప్ చేయడానికి. ఇంకా వాళ్ళందరూ వస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ వ్యూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అటు సైడ్ మొత్తం చీకటిగా ఓన్లీ లైట్లే కనపడతాయి అనమాట. చూడండి, అదిగోండి అటు సైడ్ అవన్నీ క్వార్టర్స్ అనమాట. అక్కడ జాబ్స్ చేసే వాళ్ళకి అక్కడ ఉంటాయి అనమాట. ఇటు సైడ్ అవన్నీ లైట్, ఇగో ప్లాట్ఫామ్స్ చీకట్లో సరిగ్గా కనిపించట్లేదు. ఇటు సైడ్ ఒక కనిపించే ఉన్నాయి కదా, అవి అన్నమాట క్వార్టర్స్. అంటే అక్కడ జాబ్ చేసేవాళ్ళు ఉంటారనమాట. ఇదే friends Visakhapatnam train and Vizag train చూడండి. అదిగోండి ఇక్కడ వరకే. సో అయిపోయింది. Thank you for watching my channel. Please subscribe. Thank you so much.